Welcome back to Lalitha Sonu vlogs Anu.
एक बार
<laughs> Lalitha Sonu vlogs.
Welcome welcome back to Lalitha Sonu vlogs.
welcome back to Lalitha Sonu Gulab
Gulab.
Welcome back to Lalitha Sonu vlogs.
మా నాయన అరే
ఇంట్రో చూసారు కదా ఎలా ఉంది? సూపర్ ఫన్గా ఉంటుంది ఈరోజు వ్లాగ్. అండ్ వ్లాగ్లో వచ్చేసి మనం చేస్తుంది మామిడికాయ రోటి పచ్చడి అనమాట. మా నానమ్మ స్టైల్లో చేస్తుంది, పక్కా పల్లెటూరి పల్లెటూరి స్టైల్. సో మిస్ అవ్వకుండా చూడండి. మా నానమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటూ రోటి పచ్చడి చేద్దాము. అండ్ మా నానమ్మతో వ్లాగ్ ఫుల్ ఫన్నీగా ఉంటుంది కదా. ఆల్రెడీ మనం వ్లాగ్ వీడియో పెట్టాము మా నానమ్మతోటి. సో వీడియో మొత్తము చూసేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ వ్యూస్ ఎక్కువ వెళ్ళట్లేవండి, ఖచ్చితంగా షేర్స్ అయితే చేయండి. అండ్ సబ్స్క్రైబర్స్ చాలామంది పెరిగారు, so thank you so much. And ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఫ్రేమ్లో ఉన్నది మా చెల్లి అండ్ మా నానమ్మ. మా చెల్లి పేరు గీతిక, ఇంట్రడ్యూస్ చేస్తున్నాను కదా. సో వీడియో మొత్తం మీరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, చూసేయండి. ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అరే
దాదా, నీ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
ఆ?
నీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
ఆరెంజ్.
అరేంజ్ మ్యారేజా?
ఆ,
ఇది ఎంత వెళ్తలేదు చూడక్క.
మెల్లగా దిగి
ఇదిగో
గట్టిగా ఉంటుంది, గట్టిగా అప్పటి
ఇది తీసుకో.
గట్టిగా ఉంటుంది. ఇది ఇది పెట్టు, ఇది నేను తీస్తా.
దాని తోడకలంటేనే
అట్లనే కోసేది కోస్తున్నా,
కొయ్యి కొయ్యి. ఫస్ట్ నిన్ను దాదా చూడనీకి వచ్చిండా, నువ్వు చూడనీకి పోయినావా?
కారం చేస్తున్నా. ఆ?
నిన్ను చూడనీకి వచ్చినప్పుడు దాదా వచ్చిండా, నువ్వు పోయినావా?
ఆ. దాదానే వచ్చిండు.
ఏమన్నాడు వచ్చి?
వచ్చి "ఆ, నాకు చేసుకుంటావా అని అంటే చేసుకుంటా అన్నాడు.
నన్ను చేసుకుంటావా అంటే చేసుకుంటా అన్నాడట.
ఆ, ఆ, ఇష్టమా ఇష్టమన్నా.
ఇష్టమని అన్నావా?
ఆ,
నీకు ఫస్ట్ చూడంగానే నచ్చిండా?
ఆ, నచ్చిండు.
ఏమేమన్నావు ఏమేమన్నావు మరి? అది కొంత సినిమాకి పోయినావా లేదా?
ఏమనలే కానీ ఇదే ఆ?
సినిమాకి
సినిమాకు పోయినాం. అప్పుడు సినిమా ఎక్కడిది, చెట్లలో పోయినాం. ఆ, చూసి వచ్చినాం, వచ్చేసినాం.
అంతే.
మీ మమ్మీ పేరేంటి?
అంతే. నా మమ్మీ పేరా నేజమ్మ.
మీ డాడీ పేరు?
నా డాడీ పేరు మోతి రాముడు.
మోతి రాముడు.
ఉమ్, పైన ఉన్నాడు కదా మా నాయన.
మీ ఊరి పేరేంటి?
నా ఊరి పేరు చెట్ల చెన్నారం.
ఈ కూర ఎవరు నేర్పించారు మరి నీకు ఈ పచ్చడి?
ఈ పచ్చడి మా మన్మలకు.
ఎవరు నేర్పించారు నీకు?
నేనే నేర్చుకున్నా.
ఎట్లా? ఎవరి దగ్గర చూసినావు?
దేవుడు.
దేవుడు నేర్పించినాడు. దేవుడు నేర్పిస్తారా అనే గీతగా ఎవరన్నా?
దేవుడే చెప్తాడు అన్నీ. అట్లా చేయాలి, ఇట్లా చేయాలి, అట్లా కూర చేయాలి, ఆమె యొక్క పొట్టు తీయాలి, గీకాలి, అంతా.
యూట్యూబ్లో చూసినావు కదా నువ్వు?
అన్నీ అంతా నేర్చుకున్నా. నేర్చుకుంటేనే.
అది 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 అమ్మా అడగాల.
ఏమేమి వేస్తున్నావు మరి ఇప్పుడు ఈ పచ్చళ్ళ? ఒక పాట పాడుతుంది, అది తెలుగు పాట పాడు. తెలుగు పాట
తెలుగు కొంచెం పడవ. ఉయ్యాలో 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 దగ్గడి దగ్గడ ఉయ్యాలో తంగడి ఉయ్యాలో లింగు ముట్టుడమ్మ ఉయ్యాలో లింగు నీరు ఉయ్యాలో నీలంగి తొడిగిచి ఉయ్యాలో నీరు ఉయ్యాలో నీలంగి తొడిగిచి ఉయ్యాలో పోతావే లింగు ఉయ్యాలో అవసరాల ఇంటికి ఉయ్యాలో పోతావే లింగు ఉయ్యాలో అవసరాల ఇంటికి ఉయ్యాలో అవసరాలు బంగారం ఉయ్యాలో నాకు చేరదమ్మ ఉయ్యాలో.
సోను సే హాయ్ కా.
పాడేసినావా? ఏ
ఇష్టం.
సోను నీకు దద్దా అంటే ఇష్టమా? సోను దద్దా అంటే ఇష్టమా? ఇష్టమా? ఇష్టంలే, ఇష్టం లేదంటే నువ్వు అంటే
సోను హాయ్ చెప్పు. Sonu hi.
నాకైతే ఇష్టం, నాకైతే ఇష్టం,
అగో దద్దకైతే ఇష్టం అంట.
Sonu say hi. Mango Sonu mango. Sonu say hi.
నాకైతే ఇష్టం.
అక్క చూడు నాన్న.
హాయ్ పప్పి.
పప్పి పప్పి
అమ్మో సోను గుడ్ బాయ్.
ఇప్పుడు వేస్తున్నా, జీలకర్ర వేస్తున్నా, ఇంకోసారి వేస్తున్నా జీలకర్ర.
అయ్యి
జీలకర్ర.
సరే నెక్స్ట్ నెక్స్ట్
సరే ఉప్పు వేస్తున్నా.
దంచు అది.
తీసుకో.
రోళ్ళకి వెళ్ళి తలలో వేస్తున్నా. చూడి మంచిగా చూసుకోరి, ఏం పచ్చలు ఉండదా ఏం ఉండదా చూసుకో,
నేర్చుకోర్రి.
ఏ నేర్చుకోరి. నేను చేసినట్టు మీరు మంచిగా చేసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు నీకు చూపించినా కదా మేము మంచిగా చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు
ఉమ్.
అయ్యో మంచిగా ఉంది, చాలా బాగుంది, పుల్ల పుల్లగా ఉంది, మంచిగా అన్నం మీద తినవచ్చు.
తింటావా గీతిక?
మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
ఇంకా పోస్ట్ చేసుకోవాలి.
పోసేసుకోవాలి, మంచిగా తినురి, కమ్మగా తినురి.
ఆ, ఆ.
తినా మంచిగా తిన ఇట్లా చేసుకొని తిన తినవచ్చు.
సరే. పోపు వేసుకుంటున్నా ఇప్పుడు దాది. ఉమ్.
తినరా
ఉమ్, ఉమ్. ఆయిల్.
ఆయిల్ వేస్తున్నా, జీలకర్ర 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 వేస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇవి లేవా కళ్యామాకు
కళ్ళమాకు తెచ్చిన చూడాలా డబ్బలా.
ఏడైతే వేస్తున్నా. ఇగో ఇట్లా చేసుకొని తినవచ్చు బిడ్డలు. మీరు ఇట్లా చేసుకోవాలి, ఇట్లా పోసేసుకోవాలి, ఇట్లా కమ్మగా చేసుకొని తినవచ్చు.
సరే. బాయ్.
సరేనా? బాయ్.